అట్లా నేర్చుకోవాలి ట్రైన్ శివాకు నేర్పిస్తాను. అట్లా నేర్చుకునేది
పెద్ద వంట మా గాడి క్యాంప్ పోయినప్పుడు చిన్న వంట మా
చేపించుకునేదాన్ని. కానీ హోటల్ ఏది ఇదా బెడ్ లేవు.
రెండు వేల ఎనభై.
చేపలు వేస్తా లేదు లేదు.
చేప ఫ్రై, ఉల్లగడ్డ కూర, పచ్చిమిరపకాయల పచ్చడి, మల్లయ్య కథ కథే బా. అబ్బా బాగున్నదా? ఇక్కడ చేప, పచ్చిమిరపకాయల పచ్చడి, ఉల్లగడ్డ కూర. అబ్బా ఏం శివా, ఏంది కథ?
పచ్చడికి చేప బాగున్నది.
వండుతుంది.
తీసుకోండి ఫ్రెండ్.
ఆహా, అది మూడు కేజీల గండి చేపలు దుమ్ములేసిపోతుంది. ఇప్పుడే తెచ్చాం ఫ్రెష్గా. వీడియో అయితే అదిరిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా రాబోతుంది. వచ్చేయండి వచ్చేయండి. క్లీన్ చేసే దాంట్లో నిన్ను మించిన లేరు బా. రమణ సుబ్బారెడ్డి అన్న రంగంలో స్టైల్గా వచ్చాడు. సుబ్బారెడ్డి అన్న చేపలు తగిలిచ్చాము క్లీన్ చేసేదానికి. చేపల కాడ ఆయుధాలన్నీ రెడీ చేస్తారు. పెద్ద చేపలు కన్నా మంచి సైజులో ఉన్నాయి. గండి చేపలు, గండి గండి దుమ్ము లేసిపోతుంది. అల్లే చేపలు క్లీన్ చేసే దాంట్లో రామన్న భలే ఎక్స్పర్ట్ బా. అదే ఒక దెబ్బకి లేచిపోవాలా. ఎయ్ బై పెద్ద పెద్ద ముక్కలు కానీ వెయ్ వెయ్.
అది తీసి అంటికి దిక్కు దిక్కు దిక్కు.
సైజు ఫుల్గా ఉన్నాయి, సరిగ్గా కాదు, పెద్ద పెద్ద గుంది అన్నాడు.
అది వాళ్ళ చేతుల్లో ఉంది. అని గురించుకొచ్చింది జరిగింది కదా.
బా ముసి ముసి నవ్వులు. అబ్బా నెక్స్ట్ అయితే పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి వేసి బాగా మిక్సింగ్ చేసేద్దాం. ఈ మిక్సింగ్ చేసే దాంట్లో రామన్న చాలా ఎక్స్పర్ట్. కలర్ఫుల్గా చల్లినావు బా, నిన్న పుచ్చకాయ మీద చల్లినట్ట. అబ్బా ఏమి స్టైల్ బా. ఆహా ఓహో అబ్బా అయ్యో అబ్బా.
ఇట్టేయాలా?
రానా రానా వేద్దాం. పెద్ద పెద్ద పీసులు కనబా, ఒక్కొక్క పీస్ ఒకటైనా కడుపు నిండిపోతుంది. బా అప్పుడే వాసన.
మర్చిపోయా.
కల్లి వస్తుంది కల్లిపాల.
ఇంత ఎక్స్పీరియన్స్ ఎట్ట వచ్చింది నా నీకు సుబ్బారెడ్డి అన్న? ఎప్పుడు నేర్చుకున్నావు? ఇది కూడా కోయట్లో నేను నేర్చుకున్నానా? చేపల మసాలా పట్టే గ్యాప్లో పుచ్చకాయలు అయితే కోసుకొని తినేద్దాం. బా ఎర్ర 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 పుచ్చ, ఫ్రెష్ నిమ్మకాయలు ఇప్పుడే చెట్టు కోసుకొని వచ్చాము. ఇంకా ఫ్రెష్ ఫ్లేవర్ అయితే యాడ్ అయిపోతే దీంట్లో ఇంకా మాట అయితే ఏందో చేపల కూర ఫ్రై. అబ్బా నిమ్మకాయ వాసన కూడా గుమగుమలాడిపోతుందా ఫ్రెష్ది అయితే.
కలిపి
అబ్బా
ఒకటే పిండి ఇప్పుడు.
చిన్నగా చిన్నగా నేర్చుకోవాలి, ఫ్యూచర్లో పనికొస్తుంది. వంట నేర్చుకోవాలి, మగవాళ్ళు వంట నేర్చుకుంటే ఫ్యూచర్లో పనికొస్తుంది.
ఇంకో ఇంకొకటి తింటా.
అబ్బా చేపల పొడి, చేపల ఫ్రై మసాలా నేను మూడో రెండు వేసిందా?
మిరపొడి ఉన్నట్టు మాది. రెండు వేసాను.
రెండు వేసినాము ఆల్రెడీ. మిరపొడి ధనియాల పొడి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. కానీ పిండు ఆ నిమ్మకాయ సరిపడిగా నిమ్మకాయ పిండుకొని, ఎక్కువ పిండుకునే పులుపు అయిపోతుంది. పులుపు ఎక్కువ అయిపోతే కారం వేస్తే కలిసిపోతుందన్నా.
మొక్కల భాగం బాగా
ఉప్పు లేదు, పులుపు
మసాలా
తింటాను రకాల.
లేదు, ఉప్పు పెడితే పోతాం.
మసాలా భలే వాసన వస్తుంది.
నా గింజలు ఇప్పుడు ఆల్రెడీ వేసాను.
వెంకటేశ్వర స్టైల్గా పిండుతాడు మా.
జీలకర్ర
అట్లా నేర్చుకోవాలి ట్రైన్ శివాకు నేర్పిస్తాను, అట్లా నేర్చుకోవాలి నేను కూడా
పెద్ద వంట మా ఆడిన క్యాంప్ పోయినప్పుడు చిన్న వంట మా చేయించుకోవాలి.
చేయించుకునేదాన్ని. కానీ
పోయి పోయి పోను పోయి చల్ల.
ఇది ఫ్రై చేసుకుంటే స్వామి హోటల్ ఏమి అదా రెడ్ లేబుల్ ఆప్షనా సౌండ్ రాని శివ వేసే దాంట్లో ఇంకోటి ఇంకోటి
రెండు వేల ఎనభై.
కాంబో కొట్టే తాళ్ళు మూత పెడతారా బయట పని రావడంలో ఇంకోటి ఇట్లా
మళ్ళీ బొచ్చి బొచ్చిగా పోతావు. పడుకుంటారు.
చేపలు నీళ్ళు ఊరిపోతున్నాయి నోట్లో సమీ. అబ్బా
మూతీసి పోయిరా, మూతి పైన పెట్టుకోవచ్చు.
ఓహో ఆహా ఓహో బా ఎత్తే దాంట్లో శివ స్పెషల్ ఏ దాంట్లోనే.
అది తీసుకో. బయట
నూనె నూనె
కరెంట్ లేదా? ఇరవై రూపాయలు నీళ్ళు
ఇరవై.
అదిరిపోయింది.
ముళ్ళు ఎక్కువ ఉన్నాయా?
ఇది ఇంకా ఆగుతున్నా.
అబ్బా.
ముక్క ఇట్లా తీసుకోండి ఫ్రెండ్స్.
ఓహో, ఆహా, అదిరిపోయిందా?
ఐదు పట్టదు నూనె చేపలు వేస్తా సూత్ర. లేదు లేదు.
చెప్పండి.
ఉన్నాడు మాట్లాడు బాగా అంటే తిట్టించిన మధ్యాహ్నం వస్తాను అన్నా. పోతే చెప్పాలి.